ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఏప్రిల్ మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? షష్టగ్రహ కూటమి ప్రభావం వీళ్ళకి ప్లస్సా మైనస్సా, ఎలాంటి ఇంపాక్ట్ ఉండబోతుంది ఈ మాసం?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ముఖ్యంగా మీనరాశి వారికి ఈ మాసము, ఈ మాసం కాదు ఈ ఇయర్ కూడా చెప్పుకోవచ్చు. ఈ మాసంలో కనుక చూసుకుంటే కొంచెం గడ్డు కాలమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీనరాశిలోనే షష్టగ్రహ కూటమి ఏర్పడడం ఒక ఇబ్బంది. అందులోనూ ఈ మీనరాశి వారికి గురుబలం అనేటటువంటిది అనుకూలంగా లేదు. ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైంది. ఈ మా ఈ సంవత్సరంలో కనుక చూసుకుంటే ఏదైనా బ్యాడ్ పొజిషన్లో ఉన్నటువంటి రాశి, తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది మీనరాశి అని చెప్పుకోవచ్చు. ఈ మీనరాశి జాతకులకు కాస్త గడ్డు కాలము. ఎలాంటి గడ్డు కాలము అంటే గనక ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు. ఎందుకంటే శని కూడా వీళ్ళ జాతకంలో సంచరిస్తున్నాడు కాబట్టి, అది కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు కాబట్టి ఏమవుతుంది అని అంటే గనక శరీరానికి తీవ్రమైనటువంటి ఇబ్బందులు, కష్టం విపరీతంగా పెరిగేటటువంటి అవకాశ లక్షణాలు, అందులోనూ డబ్బులు విపరీతంగా ఖర్చు అయ్యేటటువంటి అవకాశాలు వీళ్ళ జాతకంలో పెరుగుతూ ఉంటాయి. కనుక మీనరాశి వారికి ఇక ఎంత చెప్పుకున్నా ఈ సంవత్సరము ఈ నెల ఈ నెలతో ప్రారంభం అవుతుంది. అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వాళ్ళ జీవితాన్ని కొంత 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 కొంతవరకు దిగజారు చేస్తుంటారు.
సో ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది తప్ప తగ్గే పరిస్థితి కనిపించట్లేదు గురుగారు.
అస్సలు తగ్గే పరిస్థితే లేదు. ఎందుకు అంటే మీన ఈ అమావాస్యకు మీనరాశిలోనే షష్టగ్రహ కూటమి ప్రభావం ఏర్పడింది కాబట్టి కొంతవరకు ఇబ్బందులోనే చెప్పుకోవచ్చు. అందులోనూ ఈ ఆరు షట్ గ్రహాలు ఏవైతే ఒకే నక్ష ఒకే రాశిలో కలిసి ఉన్నాయో ఆ యొక్క రాశిలో కలిసి ఉన్నటువంటి కారణం చేత యుద్ధ ప్రాతిపథ్యం అనేటటువంటిది మొదలవుతుంది. అంటే అయిన వాళ్లతో శత్రుత్వం ఏర్పడము, ఎవరైతే మనం విపరీతంగా నమ్ముతామో వాళ్ళ దగ్గర నుంచి మనం మోసాన్ని చవిచూడడం, అంటే నమ్మిన వాళ్ళే మోసం చేసేటటువంటి లక్షణాలు ఏర్పడము. అందులోనూ ఈ యొక్క శని కూడా సంచరిస్తున్నాడు కాబట్టి ముఖ్యంగా మానసిక ఒత్తిడి పెరిగిపోతుంది. అందులోనూ రాష్ట్ర రాజకీయంలో ఉన్నటువంటి వారికి పెను మార్పులు సంభవిస్తూ ఉంటాయి. పదవీ గండం ఏర్పడుతూ ఉంటుంది. సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి విపరీతమైనటువంటి నష్టం ఏర్పడుతూ ఉంటుంది. గొడవలు పెరిగిపోతూ ఉంటాయి. అలాగే ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయం నష్టం అనేటటువంటిది ఎక్కువగా కలిగేటువంటి అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళదామనుకుంటారు, చదువుకుందామనుకుంటారు, లేదు అంటే మంచి భవిష్యత్తు కోసం ఒక ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలని చూస్తున్నారు. ఎందులో కూడా కలిసి రాకపోగా వీలైనంత వరకు వీళ్ళకి ఏంటి అని అంటే కనుక కష్టమే తప్ప అంత సుఖభోగాలు అనేటటువంటి కనిపించడం లేదు. ఈ రోజులు వీళ్ళు ఎంతనైతే సుఖం అనుభవించారో వాటి దానికి రెట్టింపు కష్టాన్ని అనుభవించేటటువంటి పరిస్థితులు ఇప్పుడు ఏర్పడబోతున్నాయి. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. మీనరాశి వారు వీలైతే అరిష్ట నివారణ తంత్రయాగం తప్పకుండా చేయించుకోవాలి. ఇది ప్రతి అమావాస్య రోజున అరిష్ట నివారణ తంత్రయాగం జరుగుతుంది. కనుక మీరు వీలైనంత వరకు ప్రతి అమావాస్య రోజున అరిష్ట నివారణ తంత్రయాగం చేసుకునే ప్రయత్నం, అంటే ఒక్క అమావాస్య ఏదైనా ఒక అమావాస్యను ఎంచుకొని అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకొని తద్వారా వీళ్ళకి ఏంటి అంటే శుభం లాభంతో పాటు అదృష్ట యోగం అనేటటువంటి కొంతలో కొంతవరకు కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన గ్రహ సంచారం బాగా లేనప్పుడు యజ్ఞయాగాదుల ద్వారా మన గ్రహ ఫలితాలను అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు మనం పుంజుకోవచ్చు. కనుక వీలైతే వీళ్ళు ఈ అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోండి. ఇక అంతకుమించి మీనరాశి వారి గురించి గొప్పగా చెప్పడానికి ఏమీ కనిపించడం లేదు. అందులోనూ వీళ్ళకేంటి అంటే కనుక శత్రువులకు చాలా దూరంగా ఉండాలి. మనం ఏదైనా చేద్దాము అని అనుకున్నాం అనుకోండి, అది పూర్తిగా మనకు వ్యతిరేకంగా మారేటటువంటి లక్షణాలు ఉంటాయి.
వీళ్ళ వెనక్కి లాగే వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు.
వెనక్కు లాగే వాళ్ళు ఉంటారు, శత్రువులు పెరిగిపోతూ ఉంటారు, మనతో పాటు ఉండి నమ్మించి మోసం చేసే వాళ్ళు పెరిగిపోతూ ఉంటారు. మన దగ్గర డబ్బు ఉంది అంటే కనుక ఆ డబ్బుని ఏ రకంగా స్వార్థపూరితమైన చింతనతో అతని దగ్గర నుంచి లాక్కోవాలి, లేదా దొంగతనం చేయాలి, లేదు అని అంటే అతని నుంచి సంగ్రహించాలి అనేటటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీళ్ళకున్నటువంటి ఆరోగ్య భంగం కలుగుతుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకో, ఆరోగ్య భంగము, ఆస్తి నష్టము, పోలీస్ స్టేషన్ కేసులు, చిక్కులు, చికాకులు, IT దాడులు, ఇబ్బందులు, లేదు అని అంటే కనుక డబ్బుకి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్లో ఇబ్బందులు ఏర్పడము, ఇవన్నీ కూడా జరిగేటటువంటి అవకాశం మీనరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి.
ఇన్ని చెడు పరిణామాలు కనిపిస్తున్నప్పుడు ఎవరైనా కూడా మానసికంగా చాలా కృంగిపోతారు.
అవునండి,
సో వీళ్ళ మనస్తత్వం అనేది ఎలా ఉంచుకోవాలి ఈ గడ్డు కాలంలో అంటే ఏం చెప్తారు గురుగారు?
ధైర్యే సాహసే లక్ష్మి అన్నట్టుగా కొన్ని కొన్నిసార్లు ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కోవడం అనేటటువంటిది మనిషికి ఉన్నటువంటి స్వభావము. దాన్ని ఎదుర్కొనే ప్రయత్నమే చేయాలి తప్ప ఇలా ఇప్పుడు ప్రతి మనిషి జీవితంలో పాజిటివ్ ఆర్ నెగిటివ్ రెండూ ఉంటాయి. అదృష్టము దురదృష్టము అన్నీ అన్నీ అనుభవిస్తేనే మనిషి యొక్క జీవితము పరిసమాప్తి అవుతుంది అని అంచనా వేసుకోవాలి. ఇవన్నీ కూడా జీ కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో జరిగేటటువంటి పరిణామాలే అని అర్థం చేసుకోవాలి తప్ప ఇవి జాతక పరంగా ఇలా ఉంటాయి అని సూచిస్తున్నాం. కాబట్టి దీనికి సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని సరైన మీనరాశి వారి గ్రహ స్థితిలో షష్టగ్రహ కూటమి ఏర్పడింది కాబట్టి డబ్బు విషయంలో, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో, ట్రాన్సాక్షన్స్ విషయాల్లో, ఆరోగ్య విషయంలో, వివాహపరమైనటువంటి విషయాల్లో, లేదు అని అంటే కనుక రాష్ట్ర రాజకీయ విషయాల్లో, సినిమా రంగ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వెయ్యాలి అనేటటువంటి నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు మనకు ఏదైనా కష్టం కానీ ఏదైనా ఇబ్బంది కానీ వస్తుంది అని తెలిసినప్పుడు మనం అనేక జాగ్రత్తలు ఎలాగైతే తీసుకుంటామో అలాగే మీనరాశి వారి యొక్క జాతకంలో కూడా ఇలాంటి గ్రహ ఫలితాలు ఇలాంటివి ఉన్నాయి కాబట్టి జాగ్రత్త ఉంటే బాగుంటుంది. అనవసరంగా శత్రుత్వం ఏర్పరచుకోకూడదు. వీలైనంతవరకు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా నమ్మకూడదు. ప్రయాణానికి వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వాహన ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. లేదు అని అంటే కనుక ఆరోగ్య భంగం, ఆరోగ్య సమస్యలు ఎదురయ్యేటటువంటి లక్షణాలు ఉంటాయి. కనుక కొంతవరకు వీళ్ళు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఉపశమనం కోసము తప్పకుండా మీనరాశి వారు మాత్రం అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోవాలి. అది ఎవ్రీ అమావాస్యకు జరుగుతుంది కాబట్టి ఈ అమావాస్య రాబోయేటటువంటి అమావాస్య రోజున అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోండి. తప్పకుండా వాళ్ళకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కలుగుతుందండి.
గురుగారు, వన్ ఇయర్ పాటు ఎలాంటి ఫలితాలు ఉంటాయని చెప్పి మనం మాట్లాడుకున్నాము. ఇంకా ఈ టైం పీరియడ్ అనేది ఎంతకాలం ఉండొచ్చు అంటారు ఇలాంటి ఫలితాలు వీళ్ళు చూడడం అనేది?
ఇది వన్ ఇయర్ వరకు ఉంటుందండి. ఎందుకంటే గురు సంచారం అనేది వన్ ఇయర్కు మారుతుంది. షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం మాత్రం మూడు నెలల వరకు మాత్రం ఉంటుంది. ఈ మూడు నెలల తర్వాత కొంతవరకు ఉపశమనం అనేటటువంటిది కలుగుతుంది. కాబట్టి ఈ మూడు నెలలైనా కూడా వీటి నుంచి అధిగమించాలి అనుకుంటే ఈ రాబోయే అమావాస్యకు అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకోండి. తద్వారా వాళ్ళకు శుభం లాభంతో పాటు కొంతవరకు మేలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. రాబోయే విపత్తులు ఏమైనా ఉంటే కనుక దాన్ని అధిగమించేటటువంటి అవకాశం వాళ్ళు ఏర్పరచుకుంటారండి.
చెడు పరిణామాలు కనిపిస్తున్నాయి, ఏం లాంటి శనిలో ఉన్నారు. మీరు చెప్పిన యాగంతో పాటు దైవారాధన విషయంలో ఏం చేసుకుంటే బాగుంటుంది అంటారు ఈ రాశి వాళ్ళు?
ఈ యాగంతో పాటు ప్రతినిత్యము శివారాధన చేసుకోమని చెప్పండి. శివారాధన చేసుకున్నటువంటి వారికి శని ఏమీ చెయ్యడు. శివ దైవాన్ని నమ్ముకున్నటువంటి, శివుణ్ణి నమ్ముకున్నటువంటి వారికి కొన్ని కొన్ని గ్రహ విపత్తులు వచ్చినా కాలాంతరంలో ఆ గ్రహ విపత్తులను దూరం చేసేటటువంటి వాడు పరమశివుడు. నేను మీనరాశి వారికి ఒక శివశక్తి స్ఫటికలింగం ఇస్తాను. ఆ స్ఫటికలింగాన్ని ప్రతినిత్యము వాళ్ళ ఇంట్లో పెట్టుకొని ఒక రాగి పళ్ళెంలో కానీ లేదా ఒక ఇత్తడి పళ్ళెంలో బియ్యం పోసి ఆ యొక్క శివలింగాన్ని దాంట్లో పెట్టుకొని దాని ఇరువైపులా రెండు దీపాలు వెలిగించమని చెప్పండి. ఆ దీపాల కాంతులు ఎప్పుడైతే ఆ శివలింగం మీద, స్ఫటిక శివలింగం మీద రిఫ్లెక్షన్ అవుతాయో అవి ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కానివ్వండి, ఎవరైతే దీపం వెలిగించారో ఆ వెలిగించినటువంటి వ్యక్తికి కానివ్వండి, కొన్ని అరిష్టాలను దూరం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ శివశక్తి స్ఫటికలింగం నేను మీకు ఇస్తాను. కాబట్టి అది మీ ఇంట్లో పెట్టుకోండి. తద్వారా కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశాలు ఉంటాయి.
ఈ దీపారాధన ప్రతిరోజు చేయాలా గురుగారు? ఎలాంటి నియమాలు పాటించాలి మనం?
ప్రతిరోజు ప్రతిరోజు స్నా ఇప్పుడు మనం ప్రతిరోజు స్నానం ఎలాగైతే చేస్తామో, ప్రతిరోజు భోజనం ఎలాగైతే చేస్తామో, ప్రతిరోజు మన అందాన్ని ఎలాగైతే అద్దుకుంటామో, అలాగే శివారాధనలో ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే నువ్వు చేయవలసినటువంటి క్రతువు ఏంటంటే శివుడి దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించడం. ఆ ఒక్క పని కూడా చేయకపోతే భగవంతుడు కూడా ఏం చేయలేడు. కనుక ఆ ఒక్క పనైనా సరిగ్గా చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుందండి.
సో మీనరాశి వాళ్ళందరికీ కూడా ఫ్యూచర్లో మంచి పరిణామాలు రావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత.